వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మనము శివానందలహరి నిన్న 3 శ్లోకాలు చెప్పుకున్నామమ్మా అర్థసహితంగా. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సహస్రం వర్తం తే జగతి విబుధాః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి వికటరాజమసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. ఓం నమః శివాయ. కొంచెము కొంచెము ఫలమిచ్చు దేవతలు ఎందరో కలరు. వారి సేవ వారిచ్చు ఫలములు నాకు కావలయును అను కోరిక కలనైనా లేదు తండ్రి. శివ, ఎల్లప్పుడూను సమీపవర్తులైన బ్రహ్మాదులకు కూడా దొరకని నీ పాదసేవయే దయచేయుమని నిన్ను ఎల్లవేళలా వేడుకొనుచున్నాను. అది కొంచెం కొంచెం ఫలమిచ్చు దేవతలు అంటే ఇక్కడ భావం ఏం తీసుకోవాలి అంటే శాశ్వతానందం కాని ఫలాలు అన్నట్లుగా అక్కడ మనం భావన తీసుకోవాలి. అట్లా వారిచ్చు ఫలాలు నాకు కలలోనైనా కావాలి అని అనుకోను. ఎల్లప్పుడూ కూడా బ్రహ్మాదులు సైతం, శివునికి సమీపవర్తులైనటువంటి బ్రహ్మ విష్ణాదులు సైతం వారికి కూడా దొరకనటువంటి నీ పాదసేవయే నాకు దయచేయుమని ఎల్లవేళలా వేడుకొనుచున్నాను స్వామి అని చెప్పి. అంటే తెలివితేటలను పొందడానికి ఒక దేవత, ధనాన్ని పొందడానికి మరి ఒక దేవత, ఈ విధంగా ఒక్కొక్క విధమైన ఫలాన్ని పొందడానికి ఒక్కొక్క దేవతను ఆరాధించి, అర్చించి, ఆశ్రయించి అన్ని విధాలైన సౌకర్యాలను పొంది కోర్కెలని తీర్చుకోవచ్చు. అంటే లౌకికంగా చెప్తున్నారు. అది భావన మనం అట్లా తీసుకోవాలి. అంటే లౌకికమైన కోరికలు ఉన్నాయనుకోండి, చదువు గురించి, ధనాన్ని గురించి, ఆరోగ్యం గురించి, అట్లా ఏదైనా ఇట్లా శత్రు బాధలు తొలగటానికి అని ఇటువంటివన్నీ కూడా అనుకుంటూ ఒక్కొక్క దేవతని ఆరాధించి, ఆశ్రయించి, అర్చించి, పూజించి కోరికలను తీర్చుకోవచ్చు. కానీ ఈ విధంగా పొందినవన్నీ తాత్కాలిక సుఖాలను పరిమిత కాలానికే ఇస్తాయి, కానీ శాశ్వతానందాన్ని ప్రసాదించలేవు అని చెప్పి ఈ విధమైనటువంటివన్నీ కూడా ఇందాక మనం చెప్పుకున్న విధంగా తాత్కాలిక సుఖాలను పరిమిత కాలానికే, అంటే ఏమిటి, ఆ మనం ఆ సంబంధితమైనటువంటి కోరిక రీత్యా అర్చించినటువంటి పుణ్యఫలం ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఆ కోరికలకి నెరవేరుతాయి తప్ప, పరిమిత కాలానికే ఆనందాన్ని ఇస్తాయి తప్ప, అంటే మనకి మళ్ళీ వెంటనే ఇంకోటి ఎరైజ్ అవుతూ ఉంటుంది కదా. ఒకటి తీరింది అంటే ఆటోమేటిక్గా ఒక ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఉద్యోగం కోసం కొన్ని చేస్తాం, వచ్చింది, వచ్చాక కొన్నాళ్ళు బాగానే ఉంటుంది ఆ ఆనందంలో. మళ్ళీ ఏమిటి, ఆ ఉద్యోగంలో మనకి ప్రమోషన్ కావాలి, మళ్ళీ మన చుట్టుపక్కల కంటే మనం అధికమైన స్థాయిలో ఉండాలి, ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఒడిదుడుకులు లేకుండా ఉండాలి, గొప్ప ఫలం ఉండాలి, ఇట్లా ఎన్నో ఉంటూ ఉంటాయి. అంటే ఇహ పరిమిత కాలానికే ఈ తాత్కాలిక సుఖాలు కానీ శాశ్వతమైన ఆనందాన్ని అయితే అవి ప్రసాదించలేవు. అంటే అది తప్పని కాదు, మనం లౌకికులం కాబట్టి మనకు అవన్నీ కూడా చాలా న్యాయంగా అనిపిస్తూ ఉంటాయి. కానీ శాశ్వత ఆనందాన్ని అయితే అవి ఇయ్యలేవని మనం గుర్తించలేం కదా. దేనిని పొందితే ఇహ దేనిని పొందవలసినది ఉండదో అటువంటి శాశ్వతమైన ఆనందాన్ని పొందడమే ప్రతి జీవి యొక్క పరమావధి. అది ఇంకా అంటే ఏమిటి అక్కడ పరోక్షంగా ఇంకా సంపూర్ణమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం. ఇహ అది దొరికింది అనంటే ఇంకా మిగతావన్నీ కూడా మనకి తృణప్రాయంగా ఉంటాయి. కాబట్టి అలాంటి శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి ప్రతి జీవి యొక్క అది పరమలక్ష్యంగా అదే పరమావధిగా తీసుకోవాలి అన్నట్లుగా. సులభ సాధ్యమా అది అంటే కాదు. అలాంటి శాశ్వతానందాన్ని బ్రహ్మేంద్రాది దేవతలందరూ కూడా ఆ యొక్క పరమశివుని దగ్గర అలాంటి శాశ్వతానందం పొందడానికి బ్రహ్మేంద్రాది దేవతలందరూ శివుని వద్ద కాచుకుని కూర్చుంటారు. శివుని సాన్నిధ్యంతో సేవనంతో పోలిస్తే జన్మరాహిత్య ఫలం సైతం అంత సంతృప్తిని ఆనందాన్ని ఇయ్యలేవు. అంటే ఆయన యొక్క సేవ చేసుకోవటమే జన్మరాహిత్యం కంటే కూడా అత్యంత ఆనందాన్ని ఇస్తుంది అన్నట్లుగా. అందువలన శంకరుల వంటి సద్భక్తులు మిగిలిన వారి సేవను గాని అందువలన వచ్చే తాత్కాలిక క్షుద్ర లాభాలను గాని కోరరు అని ఈ శ్లోకం తెలుపుతుంది అన్నట్లుగా. అంటే ఇక్కడ మిగిలిన వారి ఏమన్నారు? మిగిలిన వారి సేవను గాని అందువలన వచ్చే తాత్కాలిక క్షుద్ర లాభాలని గాని అంటే అక్కడ మనం ఎలాంటి భావనగా తీసుకోవాలి అంటే లౌకికమైనటువంటి ఆనందాల రీత్యా ఇతర దేవతలను ఆశ్రయించేటువంటి విధానాలు కానీ తద్వారా పొందుతున్నటువంటి లాభాలను కానీ కోరరు అని ఈ శ్లోకం చెప్తుంది అనమ్మ. అంటే పరోక్షంగా నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సుఖమా అన్నట్లుగా భావన అన్నమాట ఈ శ్లోకం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకానికి వెళదామా అమ్మ? స్మృతౌ శాస్త్రే వైద్యో శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వాస్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. సర్వజ్ఞుడవైన ఈశ్వర, నాకు శాస్త్ర పాండిత్యము లేదు, వైద్యం చేతకాదు, కవిత్వం చెప్పలేను, సంగీతము రాదు, పురాణములను చెప్పలేను, మంత్రములెరుగను, ఆటపాటల యందు నేర్పులేదు, హాస్యము చెప్పలేను. ఇట్టి నా ఎడల రాజులకెట్లు దయ కలుగును, వారిచ్చు ఫలములు నాకేల? సర్వజ్ఞ, నన్ను నేనే ఎరుగని పశువుని నీవు పశుపతివి గదా, నన్ను దయతో నీవే రక్షింపుము తండ్రి అని.
అంటే ఇక్కడ ఏమిటి అంటే లౌకికమైనటువంటి వృత్తులు లాగా, అంటే మనకి పొట్టగూటి కోసం ఏవైతే కనీసం అంటే ఇప్పుడు పాండిత్యం కానీ, వైద్యం కానీ, కవిత్వం, సంగీతం, పురాణం, మంత్రం, తంత్రం, హాస్యం ఇటువంటి ఆటపాటల యందు వేటల్లోనూ నేర్పులేదు. మరి నేనేమో నన్ను నేనే ఎరుగని పశువుని, అసలు నా గురించి నేనేమిటో నా ఇదేమిటో నాకే తెలియని దీనిలో ఉన్నాను. నీవు పశుపతివి కదా, నువ్వు ఈ యొక్క నీవు పశుపతివి కదా, ఈ యొక్క జీవులందరినీ కూడా పాలించువాడివి కదా, కనుక నన్ను నీవే దయతో రక్షింపుము అని. అంటే మనస్సు, బుద్ధి, జ్ఞానేంద్రియ, కర్మేంద్రియాలను ఉపయోగించి ఏదో ఒక ఉపాధి అనేది కలిగించుకోవాలి కదా. మనుష్యులం ఏదో ఒక ఉపాధి, కూటి కోసమే కోటి విద్యలు అని కదా. అట్లా పురాణాది ఉపన్యాసాలను చెప్పడానికో, ధర్మశాస్త్రాలు, ఇతర ఆర్ష గ్రంథాలు లేదా జ్యోతిష్ శాస్త్ర, శకున శాస్త్రాలు చెప్పాలి అంటే మరి శాస్త్ర విజ్ఞానం కావాలి. సంగీత శాస్త్రాల్లో ప్రవేశం కాక వాటిల్లో ప్రావీణ్యం కూడా ఉంటే తప్ప మనం అవతలి వారిని రంజింప చేయలేం కదా. మరి ఇవన్నీ ఉంటే గానీ మనకు ఒక ఉపాధి అనేది ఆ రోజుల్లో, అంటే రాజాశ్రయం అంటే అప్పుడు రాజుల కాలంలో, ఇప్పుడైతే ఉపాధి రీత్యా ఒక ఉద్యోగం, ఒక పొట్టకూటి కోసం అన్నట్లుగా. అట్ట ఒకవేళ ప్రావీణ్యం సంపాదించినా కానీ విద్యాగర్వం ధనమదం కలిగి ఏం చేస్తాము? భగవంతుని యొక్క కృపకు, ఆయన ఆరాధనకు దూరం అవుతాం. అది ఆ విద్య అనేది వచ్చిందా అంటే దానికి మూల కారణం భగవంతుడు కదా అనేటువంటి దృక్పథం పోతుంది కొన్నాళ్ళకి. ముందర పరీక్షలు పాస్ అయ్యేదాకా ఉండొచ్చు, తర్వాత ఏమిటి అంటే అసలు మనమే కదా, మనంతట మనం కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాం అనేస్తూ ఉంటాం. కానీ ఆ యొక్క భగవంతుడి కృప వలన కదా మనకి అంతటి అర్హత ఆయన ఇయ్యబట్టి కదా అనేటువంటి చింతనకు దూరం అవుతూ ఉంటాం కదా. అది అట్లా పరమేశ్వరుని మెప్పించ అయితే అవన్నీ కలిగి పరమేశ్వరుని కృపకు దూరం అవుతాము. కానీ పరమేశ్వరుని మెప్పించడానికి వీటిల్లో ఏదైనా దోహదపడుతుందా అమ్మా? అంటే లౌకికంగా ఆలోచించే వాళ్ళకి కూటి కోసం అన్నట్లుగా తీసుకునే విద్యల్లో వాటిల్లో పరమేశ్వరుని మెప్పించడానికి ఇవేమన్నా ఉపయోగిస్తాయా? అక్కడ కావలసిందేమిటి? అంతా కూడా ప్రతి విషయానికి కూడా అధికారి ఆ భగవంతుడు అనేటువంటి దృక్పథం ఉంటే అప్పుడు పరమేశ్వరుని మనం మెప్పిస్తాం. అది అందుకని ఆయన్ని మెప్పించాలి అంటే ముందు అసలు మనం ఎంతటి వాళ్ళం అనేటువంటి దృక్పథం ప్రతి అంశంలోనూ కూడా ఉండాలి.
మనలను జాగ్రత్తగా కాపాడే కాపరి కాబట్టే ఆయన పశుపతి. అయితే మనమేమిటి మరి? మనం పశువులం కాబట్టి, జీవులం కాబట్టి మనం పశువులం. మొన్న నారాయణీయంలో చెప్పుకున్నాం, బంధించబడేది పశువు, బంధనాలలో ఉంటుంది కదా. పశువులను ఏం చేస్తాం? కట్టేస్తాం. అట్లాగే లౌకిక బంధనాలు అని అంటే భార్యకి కొన్ని బంధాలు ఉంటాయి, భర్తకి కొన్ని బంధాలు ఉంటాయి, ఎవరికి వాళ్ళకే రకరకాల బంధాలు అలా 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 బంధించబడే ఉంటాం. పరోక్షంగా మనం కూడా పశువులమే. అయితే మనల్ని కాచేవాడు కాపరి ఎవరు అనంటే పశుపతి. కాబట్టి అటువంటి పశుపతిని సేవించి తరించడానికి వేదశాస్త్రం అక్కర్లేదు, వేదశాస్త్ర జ్ఞానం అక్కర్లేదు. శరణాగత లక్షణమే అక్కడ ప్రధానం, దాసత్వమే శరణ్యం, ఈశ్వరాయత్త చిత్తమే తప్ప ఇతరమైన విద్యా విజ్ఞానాలు పరమేశ్వరుని మెప్పించలేవు అని ఈ శ్లోకం యొక్క సారాంశంగా మనం తీసుకోవాలన్నమాట. ఏమ్మా అది. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకం. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృథా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీః. ఓం నమః శివాయ. కుండలు చేయుటకు మట్టి సాధనం, దానికి పరమాణువులు కారణం. కొండ మీద పొగ కనపడుతున్నది కావున నిప్పక్కడ ఉండును, బట్టలు దారముల వలన కలుగును. ఈ మొదలగు తర్కశాస్త్ర వాక్యములలో ఒక్కటి కూడా మృత్యువునకు అడ్డుపడునది కాదు. <laughs> అది తర్కశాస్త్రాలు ఇవి అంటే కుండలు చేయటానికి మట్టి కావాలి, దానికి పరమాణువులు కావాలి. అదిగో కొండ మీద పొగుంది అంటే అక్కడ నిప్పు కూడా ఉంది, బట్టలేమో దారాల వల్ల కలుగుతుంది. ఇలాంటి వాక్యాల్లో ఒక్కటి కూడా మృత్యువునకు అడ్డుపడేది కాదు. కానీ ఏమిటి అడ్డుపడుతుంది? ఓ మంచి బుద్ధి. అది మన మంచి బుద్ధే ఆ మృత్యువుకి అడ్డుపడుతుంది అన్నట్లుగా. అడ్డు అంటే అక్కడ పరోక్షంగా మోక్షము అన్నట్లుగా. అంటే కానీ మంచి బుద్ధి కల వాళ్ళు ఎవరు కూడా చచ్చిపోర, మరణం సంభవించదన్నమాట అని కాదు అక్కడ. ఓ మంచి బుద్ధి ఇవి పిడివేసి వల్లించి కంఠక్షోభమేల కలిగించుకొనిదవు వద్దు, శివభజన చేసి మోక్షమును పొందుము. అది ఇలాంటి తర్కశాస్త్రాలు తర్కవాక్యాలు ఓహో బట్టి పట్టి వల్లించి కంఠానికి ఎందుకు క్షోభ కలగ చేసుకుంటావు, శివభజనం చేయి, ఆ కంఠంతో మోక్షాన్ని పొందుతావు అన్నట్లుగా వివిధ జ్ఞానాలతో ఎన్నో రకాలుగా మనం విజ్ఞానులమైన అవసాన కాలం ఆసన్నమైతే ఆ శాస్త్రజ్ఞానమంతా నిరుపయోగమే. మృత్యుంజయుని బారి నుండి అది మనలను రక్షించలేదు ఆ శాస్త్రజ్ఞానం. వ్యాకరణవేత్తకు అన్ని రకాల సంధి సూత్రాలు కంఠతః వచ్చినా గాని, ఏ సూత్రం అడిగినా కానీ తడుముకోకుండా వెంటనే సరిగా చెప్పగలిగినా కానీ ఆ సమాధానాలు ఈ విజ్ఞానాలు యముడిని మభ్యపెట్టి మరి ఆయన కర్తవ్యాన్ని ఏమైనా మరుగున పరుస్తాయా? పరచలేవు. ఆ యొక్క యముడి మనస్సును ఏమన్నా మారుస్తాయా? అమ్మో వీళ్ళకి చాలా శాస్త్ర పాండిత్యం ఉంది, విజ్ఞానం ఉంది, తర్కం ఉంది, ఆహా అని చెప్పి ఆయన మనస్సును ఏమన్నా మారుస్తాయా అమ్మా? ఏవి మార్చవు. అందుకని కాల నిర్ణయాన్ని అనేవి ఏవి మార్చలేవు. ఇంతకన్నా ఆ పరమశివుని పాదపద్మాలను ఆశ్రయించి ఆరాధించి పరమ సౌఖ్యాన్ని శాశ్వతానందాన్ని పొందడం ఎంతో మేలు కదా అని. అంటే ఇక్కడ ఏమిటి అంటే మరి లోకంలో మనం బ్రతకాలి కదమ్మా. ఇప్పుడు అన్నీ అట్లా విడిచిపెట్టేసి మన ఉపాధులు అవి విడిచిపెట్టేసి మనం శివుడు ఆ యొక్క పరమాత్మ నామస్మరణయే మనకి కూడుగుడ్డ ఇస్తుంది అంటే ఇస్తుంది. అవి మునుపటి రోజుల్లో ఇచ్చేది మరి, ఎందుకనంటే అంత స్వచ్ఛత కలదు కాబట్టి. రెండవది, అలాంటి వారిని ఎందరో రాజులు వాళ్ళు కూడా వాళ్ళ యొక్క రాజ్య క్షేమం కోసం వారికి కావలసినటువంటి అవసరాలన్నీ కూడా ఆ రోజుల్లో నెరవేరేవే. కాబట్టి వాళ్ళు తపస్సు చేసుకుంటూ చక్కగా మంచిగా గ్రంథాలు అవి వ్రాసుకుంటూ చదువుకుంటూ జనుల క్షేమం కోసం ఎన్నో నిర్వహిస్తూ అట్లా ఉంటే వాళ్ళకి మనుగడ నడిచిపోయేది. ఆ మాట అప్పటికి నిజమే. ఇప్పుడు కూడా మరి అట్లా అలాంటి వీటిల్లో ఉన్న వాళ్ళకి మరి మనుగడ సవ్యంగా కొనసాగించే వాళ్ళు ఉన్నారా అంటే ఇప్పుడు ఇది కలియుగం, ఉండేవాళ్ళు ఒకటి అరా ఉండుండొచ్చు. కాకపోతే ఇక్కడ భావన ఏమిటి అంటే సర్వము కూడా ఇస్తున్నది ఆ పరమశివుడే కదా, ఆ యొక్క భగవంతుడే కదా. సర్వము కూడా జీవరాశికి మనుగడకి తగిన విధంగా తోడ్పడుతోంది ఆయన. కాబట్టి సంపూర్తిగా లౌకికంలోనే పడి మగ్గిపోకుండా ఆ భగవంతుణ్ణి విస్మరించకుండా ఇంతటికి కారణభూతుడివి నీవు కదా అని చెప్పి అది ఒక దృక్పథం మనసులో పెట్టుకుని ఆయనను విస్మరించకుండా ఈ లౌకికాన్ని సాగించుకుంటూ ఆ యొక్క చరణారవిందాలని వదలకుండా ఆరాధించి పరమ సౌఖ్యాన్ని శాశ్వతానందాన్ని పొందటం ఎంతో మేలు అనేటువంటి భావన రీత్యా మనం తీసుకోవాలి లౌకికులం. ఏమ్మా అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అంటే నారాయణి అని చెప్తున్నా కదా, గభాలన అట్లా వచ్చింది. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తదుపరి మనం రేపు కొనసాగించుకుందామా అమ్మ? రోజుకు 3 శ్లోకాలే అని చెప్పి అనుకున్నాం కదా. అది ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. శుభం భవతు.